అనకాపల్లి జిల్లా పరవాడ టాగోర్ ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో జరిగిన ఘోర ప్రమాద ఘటనపై దర్యాప్తునకు ఆదేశించినట్లు జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కంపెనీ ఉత్పత్తి కర్మాగారంలో reactor cum receiver tank GLR 325 నుండి లిక్విడ్ రూపంలో ఉన్న 400 లీటర్ల HCL leak అయి కింద నేలపై పడినట్లు తెలియవచ్చిందన్నారు. సంఘటనా స్థలంలో కార్మికులలో ఎవరూ లేక తక్షణ వైద్యపరమైనటువంటి అవసరం గమనించబడలేదని అన్నారు. రాత్రి సమయంలో లిక్విడ్ లీకేజీకి సమీపంలో ఉన్నటువంటి 9 మంది కార్మికులు శ్వాస సమస్యలు మరియు దగ్గుతో ఫిర్యాదు చేశారని అన్నారు. వీరిని కంపెనీ వారు విశాఖ గాజువాకలోని పవన్ సాయి ఆసుపత్రికి తరలించారని తెలిపారు. 9 మందిలో ముగ్గురిని విశాఖపట్నంలోని షీలానగర్లోని కిమ్స్ ఆసుపత్రిలోకి తరలించడం జరిగిందన్నారు. దురదృష్టవశాత్తు ఈరోజు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఒరిస్సా రాష్ట్రానికి చెందిన హెల్పర్గా పనిచేస్తున్న 23 సంవత్సరాల వయసు గల అమిత్ అనే కార్మికుడు మృతి చెందినట్లు తెలిపారు. మిగిలిన ఇద్దరికి వెంటిలేటర్లపై చికిత్స అందిస్తున్నారని, ఆరుగురి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లుగా డాక్టర్లు తెలియజేసినట్లు తెలిపారు. ప్రమాదానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్తో పాటుగా సంఘటనా స్థల పరిశీలనకు ఆదేశించినట్లుగా మరియు సంఘటనా స్థలంలోని సీసీటీవీ ఫుటేజ్ సేకరించాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. మేనేజ్మెంట్పై అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని బాధితుడి నుండి ఫిర్యాదు అందినట్లు తెలియజేశారు.
సో నిన్న సాయంత్రం మనకి టాగోర్ ల్యాబ్స్ అని పరవాడ జేఎన్పిసిలో ఉన్న ఒక కంపెనీలో ప్రమాదం అనేది జరిగింది. ఏంటంటే HCL leak అయ్యి ఫ్లోర్ మీద పడింది. పడినప్పుడు అది క్లీన్ చేయడానికని వెళ్ళిన కెమిస్ట్, డైరెక్టర్ అందరూ ఫ్యూమ్స్ ఇన్హేల్ చేయడం వల్ల వాళ్ళకి బ్రీతింగ్ ఇష్యూస్ వచ్చి నిన్న రాత్రి హాస్పిటల్స్లో అడ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో అన్ఫార్చునేట్లీ ఈరోజు మధ్యాహ్నం ఒక హెల్పర్ చనిపోయారు. మిగిలిన వాళ్ళు బాగానే ఉన్నారు అని ఇప్పుడు దాకా హాస్పిటల్ మేనేజ్మెంట్ మనకి చెప్తున్నారు. సో మనం ఇప్పుడు దాకా 14 మెంబర్స్ చెక్ చేశాము. దాంట్లో 9 admitted. We are hoping that అందరూ సేఫ్గా మనకి బయట వస్తారు అని. డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అంటే ఈ ఇన్సిడెంట్ మీద నాకు home minister madam plus labour ministers అందరు కాల్ చేసి దీని మీద కొద్దిగా గైడెన్స్ ప్లస్ సజెషన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము యాక్షన్స్ అనేది తీసుకుంటున్నాము. దీంట్లో ఎవరైనా విడిపోయి ఉన్నారు అంటే కూడా వాళ్ళని ట్రేస్ చేసి మళ్ళీ స్క్రీనింగ్ చేయడానికి ఎన్టీఆర్ హాస్పిటల్స్లో మేము స్క్రీనింగ్ సెంటర్ ఒకటి పెట్టాము. ఆ లేబరర్స్ని ట్రేస్ చేసి ఒకసారి వాళ్ళకి కూడా ఏదైనా సిమ్టమ్స్ ఉన్నాయా లేదా అనేది to be on the safer side check చేపిస్తున్నాము. We are hoping that people will come through this without any major.
అవును.
దీని మీద ఏమి?
దాని మీద మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ ఆదేశాల ప్రకారం ఒక హై పవర్ కమిటీ అనేది ఫామ్ చేశారు. కమిటీ అంటే ఒక retire IAS officer, Secretary, Government of India, Vasudha Mishra madam చైర్మన్షిప్లో committee కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. స్టేక్ హోల్డర్స్ అందరితో మాట్లాడడం కూడా జరిగింది. Committee will be submitting reports very soon. అది బేస్ చేసుకొని ఈ దాంట్లో ఎలాంటి ఇష్యూస్, బేసికల్గా ఈరోజు జరిగినది కూడా ఎక్విప్మెంట్ ఫెయిలియర్ కాదు, మన it's a human ఇది టెండెన్సీ, ఈజీగా లైట్గా తీసుకోవడం అనేది. ప్రిలిమినరీగా this is what we understand. Further details ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాతనే మనం చెప్పగలుగుతాము.
మనం నైన్ నెంబర్స్ ఏ హాస్పిటల్ ఇక్కడ ఉన్నారు?
ఇక్కడ కొంతమంది, then Pawan సాయిలో కొంతమంది.
చనిపోయిన వ్యక్తికి ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నారు ఏమన్నా?
నెగోషియేషన్ చేస్తున్నాము. సూన్ అనౌన్స్ చేస్తామండి. అనౌన్స్ అంటే ఫైనలైజ్ అయిన తర్వాత home minister మేడంతో మాట్లాడి we will అనౌన్స్.
అంటే కంపెనీలో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళ యాజమాన్యం
దాంట్లో మాత్రం డౌటే ఉండకూడదు.
ఆన్ టైంలో కూడా హాస్పిటలైజేషన్ అవ్వలేదు మేడం ఈ కేసులో. ఆ హాస్పిటలైజేషన్ డిలే వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మొత్తం లంగ్ మొత్తం అయిపోయింది, బ్యాక్ కూడా చేయలేదు.
Will update.
దాచిపెట్టడం వల్ల సీరియస్నెస్ పెరుగుతుంది. వెంటనే వాళ్ళు హాస్పిటల్కి షిఫ్ట్ చేయగలిగితే
అలా మాత్రం మేము, ఎవరైనా నెగ్లిజెన్స్ వలన మనం ఎవరైనా అఫెక్ట్ అయి ఉంటే.